Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి ఎనిమిది వచనాలు కూడా మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారు సముద్రం దాటి ఆయన పట్టణానికి ప్రవేశిస్తూ ఉన్నప్పుడు జనులు పక్షవాయువుతో ఉన్న ఒక వ్యక్తిని మంచం మీదే తీసుకుని యేసు దగ్గరకు తీసుకుని వచ్చి ఉన్నారు. యేసు తీసుకుని వచ్చిన వారి యొక్క విశ్వాసాన్ని చూచి, అయితే పక్షవాయు గలవానితో ఆయన మాట్లాడుచున్న మాట ఏంటి అంటే, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. అవును, మన పాపములు క్షమించబడితే మనకు స్వస్థత కలుగుతున్నది అనేది దేవుని యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఒకవేళ మన జీవితాల్లో ఏ బలహీనతతో మనం బాధపడుతూ ఉన్నా, ఎటువంటి రోగం మనకున్నా, కానీ మన పాపములు క్షమించబడితే మనకు స్వస్థత కలుగుతున్నదని యేసయ్య చెప్పిన మాటను బట్టి మనం చూచినప్పుడు, యేసు దగ్గరికి మనం వచ్చినప్పుడు యేసయ్య మన పాపములన్నిటినీ కూడా క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వారిగా ఆయన ఉండి ఉన్నారు. ఆయన అతనితో చెప్పినప్పుడు నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పారు. ఒకవేళ తన పాపముల చేతనో తన మానసికంగానో నలుగుతూ ఉన్నప్పుడు, ఆ ధైర్యంతో ఉన్నప్పుడు ప్రభు చాలా స్పష్టంగా అతనితో మాట్లాడి ఉన్నారు. కుమారుడా, నువ్వు ధైర్యంగా ఉండు, నీ పాపములు నేను క్షమిస్తూ ఉన్నాను, క్షమించబడి ఉన్నవి అని యేసయ్య చెప్పిన ఆ మాటను బట్టి, ఒకవేళ శాస్త్రులు ఆయన్ని ఇదేంటి దేవదూషణ చేస్తున్నారని ఒకవేళ వాళ్ళ మనసులో ఆలోచించుకుంటున్నా ఆ విషయం ప్రభుకు తెలుసు కాబట్టి ప్రభు వెంటనే దాని గురించి వారితో మాట్లాడడం జరిగింది. మీరు ఎందుకు అలాగా ఆ పాపము క్షమింపబడి ఉన్నామని చెప్పుట సులభమా, లేచి నలువమని చెప్పుట సులభమా అని వారిని వారితో ఆ విషయాలు మాట్లాడి, ఆయన పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకోండి అని చెప్పి వారితో చెప్పడం జరిగింది. సరే, యేసుక్రీస్తు ప్రభు వారు వారితో శాస్త్రులతో మాట్లాడిన తర్వాత మళ్ళా పక్షవాయువు గలవానితో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, నీవు లేచి నీ మంచం ఎత్తుకుని నీ ఇంటికి వెళ్ళు, నువ్వు లే, నీ మంచం ఎత్తుకో, నువ్వు ఇంటికి వెళ్ళు. అప్పుడు దాకా ప్రజలు మోసుకుని వచ్చారు, కానీ ఇప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఆ మాటలో ఉన్న ఆ శక్తి ప్రభావము ఆయనలోనికి వచ్చింది. ఆ పాపములు క్షమించబడి ఉన్నవి. తను కూడా ప్రభునందు విశ్వసించాడు కాబట్టి వెంటనే లేచాడు. లేచి తన ఇంటికి వెళ్ళి ఉన్నాడు. అయితే అక్కడ ఉన్న జనులు ఆ విషయాన్ని చూచారు. వాళ్ళు చాలా ఆశ్చర్యపడిపోతూ ఉన్నారు. ఏంటి ఇప్పుడు దాకా మంచం మీద తను మోసుకుని వచ్చారు కదా, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినప్పుడు వెంటనే తను లేచిపోయాడు, తన ఇంటికి నడుచుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి భయపడ్డారు, ఆశ్చర్యపడ్డారు. అలాగే మనుషులకు ఇంత గొప్ప అధికారం ఇచ్చిన దేవునికి వారు స్తోత్రాలు చెల్లించి దేవుణ్ణి మహింపరిచి ఉన్నారు. ఈ రోజున మీరు కూడా ఒకవేళ ఏ బలహీనతతో ఉన్నారో, ఏ సమస్యతో ఉన్నారో, ఎటువంటి కష్టంలో మీరుండి ఉన్నారు, ఆయన సన్నిధి మీకు తోడుగా ఉంది. యేసు దగ్గరకు మనం వచ్చినప్పుడు మన పాపముల నుండి మనకు విడుదల, మనకు సంపూర్ణ స్వస్థత ఇవ్వడానికే యేసయ్య ఈ లోకానికి వచ్చి ఉన్నారు. కష్టములో, దుఃఖములో, వేదనలో, బలహీనతలో యేసు దగ్గరకు రండి. యేసు మిమ్ములను స్వస్థపరుస్తూ ఉన్నారు. అక్కడ యేసు తీసుకుని వచ్చిన వారి యొక్క విశ్వాసాన్ని చూచి ఉన్నారు. అలాగే అక్కడ స్వస్థతను కలిగి ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటను నమ్మిన ఆయన చక్కగా లేచి నడిచి ఉన్నారు. సో యేసు మాటను మనం నమ్మినప్పుడు మనం ఆ యాక్షన్ చేయాలి. ప్రభు నువ్వు లేచి నడు, లేచి నువ్వు మంచం ఎత్తుకుని నువ్వు వెళ్ళు అని చెప్పినప్పుడు ఆయన ఆ మాటను నమ్మాడు, లేచాడు, నడిచి ఇంటికి వెళ్ళాడు. సో యేసు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటను మనం నమ్ముదాం, ఆయన మాటను మనం అంగీకరిద్దాం, ఆ ప్రకారంగా మనం నడుద్దాం. గొప్ప అద్భుతాలు మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. అలాగే వారి యొక్క విశ్వాసాన్ని చూచి వారిని ఆయన యేసయ్య ముట్టి ఉన్నారు. మీరు ఒకవేళ మీకున్న విశ్వాసాన్ని బట్టి ప్రభు మీకును స్వస్థత ఇస్తూ ఉన్నారు. మేం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మా యొక్క విశ్వాసాన్ని చూచి కూడా ప్రభువు మీకు అద్భుతాలు చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరు అద్భుతాలు చేయు దేవుడు తండ్రి నాయన, మా పాపములను క్షమించి మాకు స్వస్థత అనుగ్రహిస్తున్న దేవుడు దేవా, మీ నామాన్ని మీరు హెచ్చించుకుంటూ ఉన్నారు. మీరు చేసిన కార్యాల వలన నాయన, అద్భుతాల వలన తండ్రి, జరిగిన స్వస్థతల వలన నా దేవా తండ్రిని మహింపరచడానికి గొప్ప కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారు నాయన. అందుని బట్టి మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకొనమని, ఎవరి ఏ బలహీనతతో ప్రభువా మీ పాదాలు చెంతకొస్తూ ఉన్నారు, ఆ బలహీనత నుండి యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఒకవేళ పాపముల నిమిత్తమై వచ్చిన బలహీనత అయితే నజని యేసు నామములో వారి పాపములు క్షమించబడును గాక. యేసు రక్తములో వారు శుద్ధి చేయబడుదురుగాక. Thank you daddy. మీ అద్భుతమైన కార్యాలు నాయన వీరి పక్షంగా మీరు చేసి ఉన్నారు. మీకు నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోండి. ఈరోజు ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటూ ఉన్నారో వారందరికీ మీరు తోడై ఉన్నారు. మీ కృప వారికి తోడుగా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen, amen. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. ప్రభు కృప మీకు తోడైండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.